నిద్రపోతున్నావాసుమని ఇచ్చాని ఆ వేరు పట్రా நீல்பட்ட <laughs> के सर्व मंत्रात्मिक है सर्व मंत्रात्मिक सर्व शक्तियात्मिक सर्व वर्णात्मिक सर्व रूपे जगन मात्र के भू के पाहिमाम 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 देवी तुम्हें नमो देवी तुम्हें नमो देवी इधर कौन सा

నేనేం పాపం చేయలేదే పార్వతి బాబు మా వాసుని దీవించండి పాపం చాలా బాధలు పడ్డాడు వాసునే కాదు భారీ అభర్తలిద్దరినీ దీవిస్తాను ఏకాంతంలో నమస్కారం అతని భవిష్యత్తు బాగుంటుంది మీ కాపురం అన్యోన్యంగా ఉంటుంది తీర్థం పుచ్చుకోమ్మా ఎందుకు పిలుస్తారు సహజంగా స్త్రీ మాత్రమూర్తి కనుక ఓంకార పంజరుషుకీం

కొన్ని ప్రశ్నలు వేయకూడదు కొన్ని సమాధానాలు చెప్పకూడదు నీకు భర్తక్షేమం అక్కర్లేకపోతే వెళ్ళిపోతాను ఆగండి ఆ తీర్థం పుచ్చుకుంటాను కానీ ఆయన కళ్ళకి ఎందుకు రాశారు దయచేసి చెప్పండి ఇది మీ మంచి కోసమే కానీ ఇందులో నాకేమీ స్వార్థం లేదు అతని కళ్ళ ముందు ఉన్న చీకటిని తొలగించడానికే అలా చేశాను महता मरकत साम मातंगी मधुशालिनी कुल कटाक्षे कल्याणी कदंबवनवासी खंडस्मी కోపం చల్లారిపోయినట్టేనా నీ పాపాల మూలంగా పతనమైన వాళ్ళ మీద నీకు జాలి నువ్వు బాగా అలిసిపోయినట్టున్నావు ఇంటికి వెళ్ళి విశ్రాంతి తీసుకో నీకెప్పుడైనా ఏదైనా సొమ్ము కావలసి వస్తే కాకి చేత కబురం పెంచు కావలసినంత పంపిస్తాను ఆవేశపడకు పాపాత్ముని నేను కాదు వాసుకి జన్మనిచ్చిన వాడు పాపాత్ముడు పార్వతి కడుపులో బీజం నాటిన వాడు పాపాత్ముడు నువ్వే నువ్వే కాదు మొదటిది మా అన్న రెండవది వాసు కడుపులోని బిడ్డకు వాసుయే తండ్రి చేసింది నీకు తెలుసు నాకు తెలిసింది నీకు తెలియదు నాకు బిడ్డలు లేరు ఇక పుట్టరు ఆ యోగం లేనప్పుడు ఈ వాసుగాడికి పుట్టబోయే బిడ్డని నెత్తి నెక్కించుకుని ఆస్తిని అంతా కట్టబెడతాననుకున్నావా కాగల కార్యం గంధర్వుల చేత చేయించాను పో పాపం చేశాడు అహంకారంతో ఆ భైరవమూర్తి మాటలు నమ్మి గౌరవం చేశాడమ్మా ఎక్కడున్నావు తల్లి గర్భాన్ని కాపాడే ఉపాయం చెప్పు తల్లి రామ దర్శనమయ్యి నమ్మకం నానో హతాశం చేయకు ఆ పులితో ఎక్కడిది విజయనగరం నుంచి ఎవరో ధనవంతుడు వచ్చాడు రోజంతా నీకోసం కాచుకొని ఉన్నాడు ఎవరి దగ్గర నుంచి నీ పుచ్చుకోకూడదు కూడదు రూపాటేంటి ఎవ్వరికీ అందనంత ఎదిగిపోయాడు ఈ వేళ ఏమిటో అదోలా ఉన్నాడు నాకు మరే సరేలే వెళ్ళి పడుకోండి అనసూయ భగవంతుడు నీ మీద చాలా బరువు పెట్టాడమ్మా నువ్వు ఒక మహాత్ముడి పెళ్ళానివి నువ్వు పవిత్రంగా ఉంటూ నీ భర్తను కూడా పవిత్రంగా ఉంచాలమ్మా వెళ్ళు అతనికి ఏం కావాలో చూడు ఆవిడకి ఆ తీర్థం ఇచ్చాను ఆ రోజుకి పార్వతికి పాప బీజం నాశనం చేయడానికి చేశాను చేశాను అమవార్త పిల్ల அம்மார அம்மாரி அம்மாரி மதால ஜுமலே கே அம்மன் మా తంగి కన్నీ అమ్మను శాసమి మాతంగి కన్నీ అమ్మను శాస్తమి అదే పని చేయకుండా ఉంటాలంటే ఒకటే దారి మరో పాపంతో తొలగించుకుంటాను రా పడుకో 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 వద్ద వద్దండి చేయటండి ఏమండి చెప్తుంటే మీ కాదు మీరు మహాత్మ ఎవరికైనా తెలిసిందంటే నా ముఖాన్ని ఉమ్మేస్తారు ఏమండి మీ కాళ్ళు పట్టుకుంటారండి వద్దండి మీరు మీరు పవిత్రంగా ఉండండి పవిత్రంగా ああ。 లేదు అనుసూయా అనసూయ గంటలు వినబడడం లేదు అనసూయ గంటలు వినబడడం లేదు పార్వతి పిల్లడికి ప్రమాదం లేదు అనసూయ అనసూయా Anasuya? Ja? Anasuya? Åååå ఆగండి ఒక్క క్షణం ఆగండి వాస్తవిక జీవితంలో ఈ కథ ఇలాగే జరిగి ఉండవచ్చు అయినా పరశురామయ్య భుజాల మీద అనసూయ గుండెల మీద ఇంతటి మోయలేని భారాన్ని ఏ అదృశ్య శక్తులు మోపాయి వారి జీవితాన్ని ఎవరు ఈ విధంగా మలిచారు ఇది చేతులారా నోచుకున్నదా చేతులా చేసుకున్నదా మానవ జీవితాన్ని సుఖవంతం చేసుకునడం వాళ్ల వాళ్ల చేతులలోనూ చేతలలోనూ ఉంటుంది అయాచితంగా అప్పికొండ స్వామి అనుగ్రహాన్ని పొందిన పరశురామయ్య ఆ విడ్డూరప శక్తిని వినియోగించాక ఉద్రేకానికి బదులు వివేకాన్ని ఆవేశానికి బదులు ఆలోచన ప్రదర్శించి ఉంటే అనసూయ కాపురం ఆనందమయమయ్యేదా ఆ సంసారంలో సంతోషం వెళ్లి విరిసేదా అలా జరిగితే ఆ అనుగ్రహ గాథనే అనవరతం ఘోషించే సముద్ర తరంగాలు ఇప్పటికీ చెప్పుకుంటూ ఉంటాయి